Hi hello guys, welcome back to our channel all in one Navee vlogs. ఈరోజు ఏంటంటే మేము బేకరీకి అయితే వెళ్ళామన్నమాట. మా చిన్నాడు బిడ్డ తీసుకెళ్తుంది, ఎందుకంటే ఎగ్జామ్స్ అయితే పాస్ అయిందనమాట. తను డాక్టరు అయితే ఇంకా పీజీ 2 ఇయర్స్ ఉంది. మన ఫిలిపీన్స్లో అయితే డాక్టర్స్ అయ్యి వచ్చారు. ఇంకా మన ఇండియన్లో అయితే ఎగ్జామ్ మొన్నే రీసెంట్గా పాస్ అయ్యారు. ఇంకా గిద్దలూరు నుంచి వచ్చారు మా చిన్నత్తయ్య వాళ్ళందరూ. ట్రీట్ అడిగామన్నమాట. నైట్ మేము యాక్చువల్గా వాకింగ్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. బిర్యానీ తిన్నాము. ఇంకా తిని నడుచుకుంటూ వెళ్దాంలే కొంచెంసేపు వాక్ చేసినట్టుండిద్దని చెప్పని ఏదో మేము నార్మల్గా వెళ్తే ఇంకా బేకరీ కనిపించింది. బేకరీలోకి వెళ్దాం అనగానే ట్రీట్ అడిగారు కదా పదండి అని చెప్పి ఇంకా బేకరీలోకి తెలిపాను అనమాట. ఇది మన సత్రంపల్లిలో వచ్చేసి శ్రీ విద్య హాస్పిటల్కి ఆపోజిట్లోనే ఉంటుంది ఫాస్ట్ ఫుడ్ సెంటర్, అలానే పక్కన బేకరీ అనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి వేరే తీసుకున్నాం. ఇదైతే చాక్లెట్ కేక్ అనమాట. ఇది నేను ఆర్డర్ ఇచ్చాను, చాలా బాగుంది. అది కాక సింగిల్ పీసే ఉంది ఇది, ఇంకా ఎక్కువ కూడా లేదు. కానీ టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నా ఫేస్లో ఎక్స్ప్రెషన్సే మీకు అర్థమైపోయి ఉండాలి, నా ఫేవరెట్ అయిపోయింది ఇది. ఇంకా అలానే పిల్లలందరూ ట్రై చేశారనమాట, బాగుంది బాగుంది అని చెప్పేసి. చూడండి ఒక్కొక్కరు ఎలా ఇస్తారో ఎక్స్ప్రెషన్స్, మామూలుగా ఎవరు వీళ్ళు. అదిగో తను వచ్చేసి మా నీము భలే ఇచ్చింది ఎక్స్ప్రెషన్స్. ఇంకా నెక్స్ట్ తను వచ్చేసి నా పాప అనమాట. తను కూడా బాగుంది మమ్మీ అని అంటుంది. ఇంకా తను వచ్చేసి దివ్య, తనేనండి ఎగ్జామ్స్లో పాస్ అయింది. ఇంకొక అమ్మాయి బిందు కూడా ఉంది, తనే వీడియో తీస్తుంది పాపం, తను కనిపించలేదు వీడియోలో. ఇంకా తను వచ్చేసి మా వదిన అనమాట. మేము నాకు కూలింగ్ కేక్స్ ఐస్ క్రీమ్స్ ఏం వద్దు, నాకు జ్యూస్ ఒకటి చాలు అని చెప్పని జ్యూస్ తాగేస్తుంది. ఫస్ట్ ఇచ్చింది ఇదేనండి మా దివ్య ఆర్డరు. అస్సలు బాగాలేదు అది, నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోయి ఉండాలి. నాకైతే అస్సలు నచ్చలేదు అది. ఇంకా బాగాలేదని చెప్తే అది ఎందుకు కొంచెం గట్టిగా ఉంది అని చెప్పంటే మళ్ళీ వేరేది ఇచ్చారనమాట. అదైతే కొంచెం బెటర్ అనిపించింది. ఇంక ఇదైతే బ్రౌన్ కేక్ తీసుకున్నాము. ఇందులో స్వీట్ అయితే చాలా తక్కువగా ఉంది, కానీ టేస్ట్ అయితే పర్లేదు, ఓకే. ఇంకా పిల్లలందరూ కూడా ఇది కూడా ట్రై చేసాము. మా పాప చూడండి కింద మమ్మీ నాకు పెట్టని అడుగుతుంది. ఇక్కడైతే ఫుల్ కామెడీ అండి. నాకు ఇది కప్ కేక్ అని నేను అనుకోలేదు, ఏదో వాళ్ళు తీసుకొచ్చి నా ముందు పెట్టేశారు. ఇప్పుడు దాకా నార్మల్గా స్పూన్ తినే కదా తినేసిందని, అది కూడా స్పూన్తో తినిపోతుంటే మా ఆడబిడ్డ వాళ్ళు ఎగతాళి చేస్తున్నారు, యూట్యూబర్ అయ్యి ఉండి కప్ కేక్ ఎలా తినాలో కూడా నీకు తెలీదా అని చెప్పి. ఇంకా కప్ కేక్ అలా టేస్ట్ కూడా చేశాను, బాగానే ఉంది. ఇంకా మా వదిన కూడా ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా వస్తుందో కేక్ది.
లాస్ట్లో ఈ జ్యూస్ కూడా తాగేసాం. వీడియో నచ్చితే please subscribe. Thanks for watching.